ఈరోజు నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో గర్ల్స్ స్కూల్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా చేపట్టడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో గత ఎన్నికల ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి విద్యార్థికి, ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లి వందనం కింద, మరి అమ్మఒడి పేరు మారుస్తూ తల్లి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి మరి ఈ విద్యా సంవత్సరం మొన్ననే ప్రకటించాడు. మరి ఈ విద్యా సంవత్సరం కాకుండా వచ్చే విద్యా సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తానని చెప్పినాడు. మరి ఏవైతే మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఎక్కడ కూడా మీరు అమలు చేయలేదు. దాంతోపాటు మేము కొ- కొత్తగా ఏమి కొంటమ్మ కోరికలు అయితే కోరడం లేదు. కేవలం మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను మాత్రమే ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు, మరి మాట మార్చారు. ఇప్పటికైనా విద్యార్థులని వి- అదే ప్రధానంగా వి- విద్యార్థులను విద్యకు దూరం చేసే ఆ, ఈ యొక్క మహాకుట్ర ఎన్డీఏ కూటమి పూనుకుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మరి ప్రధానంగా ఈ యొక్క పేద ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థులందరూ కూడా పేద పిల్లలు, మరి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా కూలీనాలి పని చేసుకొని, మరి వివిధ వ్యవసాయ కూలీలు, వివిధ రకాలైన కూలి పని చేసుకొని బతికే వాళ్ళు, మరి ఈ రోజు వాళ్ళకి పదహైదు వేలు ఇస్తామని చెప్పేసి ఈ రోజు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గమైన కుట్ర. ఎందుకంటే ఈ రోజు ఆలోచించండి, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇప్పటికే అనేక మంది అనేక విధాలుగా కోతలు విధిస్తా ఉంది. మరి అదేవిధంగా ఈ ఓటు హక్కు లేదనే కారణంతోన ఈ ఓటు ఓటు బ్యాంక్ రాజకీయాలు మానుకొని ప్రతి విద్యార్థి కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళకి ఓటు హక్కు లేదనే నెపంతోన మరి ఇన్ని లక్షలాది విద్యార్థి మంది విద్యార్థులకు పదహైదు వేల రూపాయలు ఇవ్వకపోవడం చాలా దారుణమైన విషయము. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి, మరి నువ్వు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చావో సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి విద్యార్థికి పదహైదు వేలు ఇస్తా పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నావు. మరి ఈ విద్యా సంవత్సరం నుంచి ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి బహుజన స్టూడెంట్ ఫెడరేషన్, అదేవిధంగా విద్యార్థి సంఘాలు, మరి మరి కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఈ యొక్క విద్యార్థి సంఘానికి మద్దతు ఇచ్చి, మరి ఈ యొక్క అందరి ఆధ్వర్యంలో కూడా రాబోయే రోజుల్లో విద్యార్థులను కలుపుకొని, ప్రతి విద్యార్థిని కలుపుకొని ఉద్యమాలకు పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చ- హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ఇప్పటికే ఆలోచించాలి. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం లేకుండా వాళ్ళు ఏవైతే అడుగుతున్నారో, ఏవైతే మీరు చెప్పినారో ఆ యొక్క పథకాలు తక్షణం అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అభిలాష్ విజయభాస్కర్, బహుజన స్టూడెంట్ రాజ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు.